పని చేస్తాం ఏ పని చేస్తారు మీ నాన్న చేస్తారమ్మా అందుకే అమ్మా బాగా చదువుకుంటే మీ జీవితం అంటే మీ ఇంట్లో వాళ్ళు చూసారు మా ట్యూషన్ పోయినప్పుడు ఏ సబ్జెక్టులు అన్నీ కూడా కొన్ని అనుకుంటా

మీ బంధువులు ఎవరున్నా నర్సెస్ ఉన్నారా ఎవరున్నారు స్కూల్లో స్టాండర్డ్ సెట్ ఉన్నాయి మీ టీచర్ చెప్తున్నారా ఎక్కడ పని చేస్తుంది టైంకి వస్తున్నారా మీ అనుభవం ఏంటమ్మా అనుభవం ఏంటి పిల్లలందరూ బాగుంటారా మీ స్కూల్లో కిటలవాట్లు కానీ ఉన్నాయా నాకు చెప్పాలని చెప్తున్నా లేకపోతే విజయన నాకు చెప్పాలని చెప్తున్నారా కదా దినానికి ఎన్ని గంటలు అవుతాం మనం